జలుబు తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. యాత్రా ఫేమ్ మహి రాఘవ్ దర్శకత్వం వహించిన తాజా చిత్రం Yatra two. ఇందులో దివంగత సీఎం వైఎస్ రాజశేఖర రెడ్డి పాత్రలో మలయాళ సూపర్ స్టార్ మమ్ముట్టి, ఏపీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాత్రలో హీరో జీవా నటించారు. నేడు Yatra two సినిమా గ్రాండ్గా విడుదలైంది. వైఎస్ఆర్ పాదయాత్ర నేపథ్యంలో వచ్చిన సూపర్ హిట్ మూవీ యాత్రకి కొనసాగింపుగా ఈ చిత్రాన్ని తెరకెక్కించారు. వైఎస్ఆర్ తనయుడు ఏపీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రజానాయకుడిగా ఎదిగిన తీరుని రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఏపీలో జరిగిన రాజకీయ ఘటనల ఆధారంగా ఈ చిత్రం తెరకెక్కించారు. ఇందులో సీఎం జగన్ సతీమణి వైఎస్ భారతీ పాత్రలో మరాఠీ నటి కేతకీ నారాయణ్ నటించారు. సేమ్ భారతీలాగానే ఆమె ఉన్నారని అందరూ సినిమా చూసి చెబుతూ ఉన్నారు. ఇంత అద్భుతంగా న్యాచురల్గా ఆమె నటన ఉందని కూడా ప్రశంసిస్తూ ఉన్నారు. ఇంతకీ ఆమె ఎవరు, గతంలో ఆమె ఏం సినిమాలు చేశారని ప్రతి ఒక్కరూ తెలుసుకుంటున్నారు. మరి మరాఠీ నటి కేతకీ నారాయణ్ గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. కేతకి నారాయణ్ కులకర్ణి, ఉదయ్ కులకర్ణి దంపతులకు మహారాష్ట్రలోని అకోలాలో జన్మించారామె. అకోలాలోని భారత్ విద్యాలయంలో పాఠశాల విద్యను చదివిన కేతకి పూణేలోని మిట్ నుంచి కంప్యూటర్స్లో గ్రాడ్యుయేషన్ పూర్తి చేశారు. తర్వాత కాగ్నిజెంట్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేశారు. సినిమాలు, నటన అంటే ఇష్టం. మోడలింగ్ రంగంలో కూడా ఆమె అడుగుపెట్టింది. Radio Mirchi Queen Bee Miss Talent రెండు వేల పద్నాలుగును కూడా గెలుచుకుంది. Femina, Vogue, F W D, Cream, Vanitha, New Van వంటి పలు మ్యాగజైన్లో కనిపించింది ఆమె. యూత్ అనే మరాఠీ సినిమాలో తొలిసారిగా నటించారామె. మలయాళం, మరాఠీ, తెలుగు, హిందీ సినిమాల్లో నటిస్తున్నారు. గతంలో అనేక షార్ట్ ఫిల్మ్లు, మ్యూజిక్ ఆల్బంలో కూడా ఆమె కనిపించారు. రెండు వేల పదహారులో యూత్, అలాగే తర్వాత ఉదాహరణార్థ నెమడే, వీరం, Devanshi Moola Grand Prix, Page four, Bodhi, Underworld, Jawani Zindabad, Nirmal en route, Respect, Died, Girls, Aviyal, Hawks Mahveen ఇలా అనేక సినిమాల్లో ఆమె నటిస్తూ ఉన్నారు. ఇక మ్యూజిక్ వీడియోలు చూస్తే కేరళ టూరిజం, మరవైరి, మాయాతి, చెట్టియా, తిరమాయి ఇలా అనేక మ్యూజిక్ వీడియోల్లో కూడా కనిపించారు. ఇక పలు షార్ట్ ఫిలిమ్స్ రెండు వేల పదిహేడులో కూడా నటించారు ఆమె. అవుట్ ఆఫ్ స్టాక్, అలాగే బర్నింగ్, the music, Bajji ఇలా పలు సినిమాలు, మ్యూజికల్ ఆల్బమ్స్, అలాగే షార్ట్ ఫిలిమ్స్లో ఆమె కనిపించారు. తాజాగా తెలుగులో Yatra two సినిమాలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి భార్య వైఎస్ భారతి పాత్రలో అద్భుతంగా నటించారు. చాలా న్యాచురల్గా ఆమె నటన ఉందని ప్రతి ఒక్కరూ ప్రశంసిస్తున్నారు. తెలుగులో మరిన్ని మంచి అవకాశాలు రావాలని సినీ ప్రజలు, సినీ అభిమానులు ఆమెకు కోరుకుంటూ ఉన్నారు.